Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
కూటమి సర్కార్ వర్సెస్ వైసీపీ పోరాటం పోలీస్ రూట్ పట్టింది. సజ్జల భార్గవ్ని పట్టుకోవడానికి ఆయన కార్ డ్రైవర్ని పోలీసులు చితకబాదారంటూ వైసీపీ నేత అంబటి ఆరోపించారు. దీనిపై బెజవాడ సిపికి కంప్లైంట్ చేశామని, రెడ్ బుక్ రైటర్ మూల్యం చెల్లించుకోక తప్పదని అంటున్నారు Ambati Rambabu.
కూటమి ప్రభుత్వం తమ నేతలను పోలీసుల ద్వారా వేధిస్తోందని వైసీపీ ఆరోపిస్తోంది. వైసీపీ నేత సజ్జల భార్గవ్ ఆచూకీ తెలుసుకోవడం కోసం ఆయన డ్రైవర్ సుబ్బారావును పోలీసులు హింసించారని మాజీ మంత్రి అంబటి ఆరోపించారు. సోమవారం నాడు సుబ్బారావుకు ముసుగు తొడిగి పోలీసులు తీసుకువెళ్లారని, భార్గవ్ ఎక్కడున్నారో చెప్పాలంటూ రహస్య ప్రదేశంలో అతన్ని హింసించారన్నారు అంబటి. డ్రైవర్పై దాడి చేసిన పోలీసులపై చర్యలు తీసుకోవాలి అంటూ విజయవాడ పోలీస్ కమిషనర్కు వైసీపీ నేతలు ఫిర్యాదు చేశారు. తమ పార్టీకి చెందిన సోషల్ మీడియా కార్యకర్తలు సుధారాణి, వర్రా రవీంద్రారెడ్డిపై కేసుల పేరుతో పోలీసులు దాడులు చేస్తున్నారని అంబటి ఆరోపించారు. పార్టీ నేత గౌతమ్ రెడ్డిని కూడా తప్పుడు కేసులతో వేధిస్తున్నారన్నారు ఆయన. విధులు అతిక్రమించి ప్రవర్తించిన పోలీసులపై ప్రైవేట్ కేసులు పెడతామని హెచ్చరించారు అంబటి. తప్పుడు కేసులు పెట్టిన వాళ్లపై న్యాయ పోరాటం చేస్తామన్నారు.
మా నాయకుల్ని అరెస్ట్ చేసి లోపల పెట్టి బెయిల్ రాకోకుండా చేసి భయపెట్టాలనేటువంటి కార్యక్రమంలో ఒక అమాయకుడైనటువంటి డ్రైవర్ని యామర్తి సుబ్బారావుని అతి దారుణంగా చిత్రహింసలు చేసి సజ్జల భార్గవ్ యొక్క అడ్రస్ కనుక్కోవడానికి తాపత్రయపడ్డారు. ఇది మోస్ట్ ఇల్లీగల్ అని మనం చేస్తున్నాం. ఈ విషయాన్ని సిపి గారికి ప్రాథమికంగా ఒక కంప్లైంట్ ఇచ్చాం. కానీ దాన్ని యాక్షన్ తీసుకుంటారు లేదో చూస్తాం. ఈ పాపానికి పరిష్కారం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రెడ్ బుక్ అధినేత ఆ రైటరు లోకేష్ మూల్యం చెల్లించక తప్పదని మనం చేస్తున్నాను.
ఇక భూ కబ్జా, హత్యాయత్నం కేసుకు సంబంధించి విజయవాడ సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో మరోసారి విచారణకు హాజరయ్యారు వైసీపీ నేత గౌతమ్ రెడ్డి. తనను చంపేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారని, అందుకనే తన ఇంట్లోకి చొరబడ్డారంటూ ఆయన సంచలన ఆరోపణలు చేశారు. తన మీద టీడీపీ సర్కార్ కేసు బనాయించిందని, బ్రాహ్మణ సంఘాలతో మాట్లాడిన తర్వాతే తాను స్థలం కొన్నాను అన్నారు గౌతమ్ రెడ్డి.
ఇళ్లల్లో ఉండేటువంటి తలుపులు పగలగొట్టి, కిటికీలు పగలగొట్టి లోపలికి వచ్చి, అంటే దొంగలకే పోలీసు వారు ఒక మార్గం నిర్దేశిస్తున్నటువంటి పద్ధతి కనబడతా ఉంది. అది వచ్చిందంటే వీళ్ళు చంపేయటానికి నన్ను ఉన్నారు.
మొత్తానికి కూటమి వర్సెస్ వైసీపీ పోరాటం ఖాకీ మలుపు తీసుకోవడం వేడి పుట్టిస్తోంది.
Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.